మనలో చాలామందికి తాటి చెట్టు గురించి చెప్పమన్నారనుకోండి, ఏముందిలే నేను రెగ్యులర్గా చూసేదే కదా, దాని గురించి చెప్పడానికి ఏముందిలే అని మనం చాలా సింపుల్గానే మనం మాట్లాడేస్తాం. కానీ ఒక స్టేట్ గవర్నమెంట్, తమిళనాడు గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కి సుమారుగా నూట నలభై కోట్లు ఒక తాటి చెట్టుకి పెంచడానికి, అంటే తాటి చెట్ల ఫామ్లు అంటే మన గట్ల పైన కానీ పొలాల్లో కానీ పెంచడానికి ఆ స్టేట్కి నూట నలభై కోట్లు బడ్జెట్ని కేటాయించిందంటే తాటి చెట్టు గురించి మనం ఇంకా ఎంతో ఆలోచించాలి అని మనకి అర్థం అవ్వాలి. ఎందుకంటే తాటి చెట్టు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే మనకి హార్టికల్చర్లో తాటి చెట్టుని మనం టాప్ వన్ నుంచి తీసుకుంటే టాప్ టెన్ కాదు కదా, హండ్రెడ్లో కూడా తాటి చెట్టు అనేది ఎక్కడ లేదు. అసలు తాటి చెట్టుని మనం ఒక మనకి ఒక మనకి చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని మనం పక్కన పెట్టేసి చాలా సంవత్సరాలే అయిందని మనం చెప్పవచ్చును. ఎందుకు అంటారేమో, తాటి చెట్టు వల్ల అనేక రకాలైనటువంటి ఉపయోగాలు మనకున్నాయి. ఉదాహరణకు మన పూర్వీకులు ఏదైనా వివాహ సందర్భంగా కావచ్చు, మరి ఇంకా వేరే వేరే శుభ శుభ సందర్భంగా కానీ అశుభ సందర్భంగా కానీ తాటి చెట్టుని ప్రధానంగా వారు ఉపయోగించేవారు. ఉదాహరణకు మన పెద్దలు పూర్వకాలంలో అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం వరకు వివాహం అయిందనుకోండి, ఖచ్చితంగా ఆ ఇంట్లో తాటి ఆకులతో పందిరైతే కంపల్సరీ వేసేవారు. అలాగే కొబ్బరి ఆకులతోటి తోరణాలు కట్టేవారు, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంతా పచ్చగా ఉండేటట్టు చూసుకునేవారు. కానీ ఈరోజు తాటి ఆకు పందిరి అనేది ఈ జనరేషన్ పిల్లలకైతే ఎవరికి తెలియకపోవచ్చు. కానీ పూర్వం ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం వాళ్ళకి ఆ తాటి ఆకు పందిరిలో పందిరేసి దాంట్లో భోజనాలు ఏర్పాటు చేస్తే ఆ పెద్దలు వాటిని తింటూ ఉన్నప్పుడు పిల్లలు ఆ తాటాకు పందిరిలో ఆడుకోవడం అది వారికి ఒక తీయని గుర్తుగా అయితే ఉండిపోయేది. కానీ ఇప్పుడు ఇప్పటి పిల్లలకి అది మాత్రం ఒక అందని ద్రాక్ష అనే చెప్పొచ్చు. అలాగే తాటి ఆకు తాటి ఆకులే కాకుండా ఇంకా తాటి పళ్ళు, ఆ పళ్ళతో వచ్చిన గుజ్జుని తీసుకుని తాటి రొట్టెలని అలాగే తాటి గారెలని చేసుకుని ఇప్పుడు తినొచ్చు. కానీ ఇప్పుడు తాటి పళ్ళు అనేవి విలేజ్లో కూడా చాలా దొరకడం కష్టమైంది. ఇంకా పట్టణ ప్రజలకైతే ఇది ఇంకా దొరకదనే చెప్పాలి. అలాగే తేగలని, బుర్రగుంజని మనకు నాగుల చవితి సందర్భంలో కానీ ఇంకా వేరే వేరే పండగల సందర్భంలో ఈ తాటి చెట్ల నుంచి వచ్చే పండ్లు కానీ ఇంకా వేరే తేగలైతే కానీ మనం ఉపయోగిస్తాం. అలాగే తాటి చెట్టు మనకి అంతరించిపోయే సమయం వచ్చేసింది అనే చెప్పవచ్చును. ఎందుకంటే మీరు మీ పొలం గట్లపై చూస్తే తాటి చెట్టు ఒకటి ఉంటే కొబ్బరి చెట్లు వంద ఉంటాయి. ఎందుకంటే ప్రతి రైతు తాటి చెట్టు అనవసరమైన చెట్టు, అడ్డంగా ఉన్నదనే భావిస్తున్నాడు. కానీ తాటి చెట్టు అంతరించిపోతే మళ్ళీ జీవ వైవిధ్యంలో చాలా పెనుమార్పులు వచ్చే ప్రమాదం అయితే ఉంది. తాటి చెట్టుకి మనిషి మనుగడకు చాలా దగ్గర సంబంధం ఉందని చెప్పవచ్చును. మరి ఈ తాటి చెట్టు గురించి మనం ఎంతో నేర్చుకోవాలి, ఎన్నో విషయాలు ఉన్నాయి దాన్ని దాని గురించి మనం డిస్కస్ చేయడానికి. రైతుకి ప్రతి రైతు ఈ తాటి చెట్లను పెంచాలి. మళ్ళీ పూర్వ రోజుల్లో లాగా మళ్ళీ మనం తాటి పందిర్లు వేసుకుని వివాహ కార్యాలయాలకు కానీ అలాగే ఇంకా వేరే కార్యక్రమాలకి మనం ఈ టెంట్ ఏదైతే షామియానా దగ్గర నుంచి తెచ్చుకున్న ఈ టెంట్ పందిళ్ళను తీసివేసి మళ్ళీ స్వచ్ఛమైన పచ్చటి ఆ పందిళ్లలో శుభకార్యాలు జరుపుకుంటూ ఉంటే ఆ ఆనందం కానీ, ఆ ఆహ్లాదమైన వాతావరణంలో ఆ బంధువుల విందులు కానీ చాలా కనువిందుగా ఉంటాయి. మరి ఇలాంటి తాటి చెట్టు గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకుని మన పెరట్లో కానీ మన పొలాల్లో కానీ మళ్ళీ ఈ తాటి చెట్లను మనం పెంచి మళ్ళీ జీవ వైవిధ్యాన్ని సమృద్ధిగా ఉండేటట్టు చూసుకోవడం మన బాధ్యత. అలాగే మన నెక్స్ట్ తరాల వారికి కూడా ఈ ఈ జీవ వైవిధ్యాన్ని వాళ్ళకి నేర్పవలసిన బాధ్యత కూడా మనపై ఉంది. ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాల గురించి తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.